తెలంగాణ ఎన్నికల్లో ఫలితం ఏ విధంగా ఉండబోతుందనే దాని మీద బాగా ఉత్సాహంగా ఉత్సుకతతో ఉన్నారు. చాలా మంది నాకు ఫోన్ చేస్తున్నారు, ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది. కేసీఆర్ గారు వంద సీట్లు అన్నారు, తర్వాత ఏం ఓడిపోతే ఇంట్లో పడుకుంటాను, నాదేం పోయింది, ఫామ్ హౌస్ లో పడుకొని నిద్రపోతాను అంటున్నారు. మళ్ళీ నిన్న వరంగల్ సభలో నూట ఎనిమిది సీట్లు వస్తాయంటున్నారు. ఏంటి అసలు what is happening అనే దాని మీద కొంచెం క్యూరియాసిటీ ఉంది. నేను కూడా ఒకసారి నా అనుభవాన్ని షేర్ చేసుకోవాలనే ఉత్సాహం ఉద్దేశంతో మాట్లాడుతున్నాను. ఒక్కసారి టీఆర్ఎస్ ప్రస్థానాన్ని గమనించాలి. ఎందుకంటే ఏదైనా మాట అన్నప్పుడు దానికి ఒక ప్రామాణికత ఉండాలి, స్టాటిస్టికల్ బేస్ ఉండాలి. కాబట్టి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్దెనిమిది దాకా టీఆర్ఎస్ ప్రస్థానాన్ని, ఎన్నికల ప్రస్థానాన్ని, ఎన్నికల్లో వాళ్ళు గెలిచిన విధానాన్ని ఒకసారి మనం పరిశీలించుకుంటే మనకే ఒక క్లారిటీ వస్తుంది. Let's not talk anything false. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టారు, ఒక ఉద్యమ పార్టీ అని చెప్పారు, ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పారు. నాకు ఎటువంటి ఆకాంక్షలు లేవు, ఇంట్రెస్ట్ లేదు, నేను మంత్రిగా చేశాను, స్పీకర్గా, డిప్యూటీ స్పీకర్గా చేశాను, నా కొడుకు అమెరికా ఉన్నాడు, కూతురు అమెరికాలో ఉంది, నేను మా ముసలమ్మే ఉన్నాం, నాకేం కావాలి, తెలంగాణ రావాలి, అందుకే ఒక ఉద్యమ పార్టీ నిర్మించాలని చెప్పాడు. అని చెప్పిన మనిషి సిద్దిపేట కంటెస్ట్ చేశారు, గెలిచారు. తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాల్సిందే, పార్లమెంట్లో అసెంబ్లీలో మన ప్రజావాణి వినిపించకపోతే తెలంగాణ రాదు అని చెప్పేసి నమ్మబలికి ఆ రోజు కాంగ్రెస్ వేవ్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ఒక యాంటీ ఇన్కంబెన్సీ ఓట్లు గెలవాలనే ప్రయత్నం చేశారు. చేసి ఆ రోజు కెపాసిటీ వాళ్ళు చాలా తక్కువ వాస్తవానికి. పాపం ఇక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా నాయకులు దాన్ని అపోజిషన్ అపోజిట్ చేసినా కానీ ఢిల్లీ వెళ్లి ఏదో విధంగా మేనేజ్ చేసుకొని, కాదు మనం అధికారంలో రావాలంటే వీళ్ళ పొత్తు తప్పనిసరి అని చెప్పేసి నమ్మబలికి యాభై నాలుగు సీట్లు తీసుకున్నారు. యాభై నాలుగు సీట్లు, అలానే ఒక ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు తీసుకున్నారు. యాభై నాలుగు అసెంబ్లీ సీట్లలో గెలిచింది ఇరవై ఆరు, ఇరవై రెండు పార్లమెంట్ స్థానాల్లో గెలిచింది ఐదు. ఈ గెలిచిన ఇరవై ఆరు స్థానాల్లో కూడా ఒక పది మంది మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలింది ఆయనకి పదహారు మంది. ఈ పదహారు మంది వెళ్లి బై ఎలక్షన్ కంటెస్ట్ చేశారు. బై ఎలక్షన్ కంటెస్ట్ చేస్తే గెలిచింది దాదాపు ఏడు అనుకుంటాను. తర్వాత మిగతావి ఒక ఆరు కాంగ్రెస్, తర్వాత టీడీపీ ఒక ఐదు అట్లా గెలిచారు. ఈయన ఈ గెలిచిన మా పదహారులో కనుక ఎలక్షన్స్కి వెళ్తే కూడా డిపాజిట్ కూడా చాలా చోట్ల రాలేదు. That showed him the way, ఓ మనం ఎక్కడికి ఉన్నాం రా బాబు అని చెప్పేసి కరెక్ట్గా రెండు వేల ఎనిమిదిలో జరిగిన బై ఎలక్షన్స్ రెండు వేల తొమ్మిదికి వెళ్ళటానికి ఎలక్షన్స్కి వెళ్ళడానికి జస్ట్ ముందు ఆయనకు క్లారిటీ వచ్చింది, మన పార్టీ విషయం లేదురా, మన క్షేత్రస్థాయిలో పట్టు లేదు, మనకి విషయం లేదని చెప్పేసి ఇప్పుడు ఏం చేయాలి. అందుకని అప్పుడు ఇమ్మీడియట్గా పోయి చంద్రబాబు గారు కాళ్ళు పట్టుకుని అన్న ఎత్తుకట్టు చేయండి అంటే ఆయనతో పొత్తు పెట్టుకున్నారు. పొత్తు పెట్టుకొని అక్కడ నలభై నాలుగు సీట్లు తీసుకున్నారు. మళ్ళీ దాదాపుగా ఒక పదమూడు పార్లమెంట్ స్థానాలు తీసుకున్నారు. పదమూడులో కూడా ఆయన గెలిచింది రెండు రెండు స్థానాలు గెలిచారు. అండ్ ఈ నలభై ఐదు స్థానాలు కూడా ఆయన గెలిచింది పది స్థానాలు గెలిచారు. దాంతో ఆయన క్లారిటీ వచ్చేసింది, okay our party is no more అని. అక్కడి నుంచి పార్టీలో తిరుగుబాటు మొదలైంది. తిరుగుబాటు మొదలయ్యి ఇంకెట్లా చేయాలని కేసీఆర్ గారిని విమర్శించడం మొదలుపెట్టారు. రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో పోటీ చేయడానికి కూడా భయపడ్డారు. ఎందుకంటే పోటీ చేస్తే ఒక్క స్థానం కూడా జీహెచ్ఎంసీలో రాదు అనేది నిర్ణయించుకున్నారు. నిర్ణయం అక్కడి నుంచి మళ్ళీ నిరాహార దీక్ష చేయటం, నిరాహార దీక్షకి మద్దతు పలకన వాళ్ళ పలకన వాడల్లా తెలంగాణ ద్రోహిగా ముద్రేయటం, గ్రామాల్లో రానియకుండా చేయటం, ఈయన సత్తా ఏం లేకపోయినా కానీ పాపం ఉస్మానియా యూనివర్సిటీ పిల్లల్ని, కాకతీయ కాకతీయ యూనివర్సిటీ పిల్లల్ని, హైకోర్టు లాయర్లని, అలానే ఉపాధ్యాయుల్ని, ఉద్యోగ సంఘాలందరినీ రెచ్చగొట్టి ఎక్కడికక్కడ మిగతా వాళ్ళందరూ తెలంగాణ ద్రోహులని ఒక ఒక ముద్రేసి ఇంకెవ్వరూ కూడా ఎగెనిస్ట్ గా మాట్లాడలేని పరిస్థితి, ఒక భయభ్రాంతులకు గురి చేశారు. ఈ పాయింట్ మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. This is the typical nature of దొర. అతనేం చేయడు, అతని వరకు నుంచుంటాడు, మేనేజ్మెంట్ చేస్తుంటాడు, అందరి చేత పనిచేయించుకుంటాడు, కానీ తన భయంలో సమాజాన్ని నడిపిస్తాడు. ఇది తరతరాలుగా తెలంగాణ చరిత్రలో జరిగిన విషయం. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కూడా అందుకే జరిగింది. That's a different case, దాన్ని మళ్ళీ మాట్లాడుకుందాం. అక్కడి నుంచి మొదలు పెట్టేసి మళ్ళా ఎలక్షన్స్ మీద ఎలక్షన్స్, బై ఎలక్షన్స్ వెళ్ళటం, ఎవరన్నా యాంటీగా పోటీ చేస్తే నువ్వు ఎందుకు పోటీ చేసావా, నువ్వు తెలంగాణ ద్రోహి అని చెప్పి ముద్ర వేయటం, ఇక్కడ హైకోర్టు లాయర్లు, ఉస్మానియా పిల్లలు, ప్రజా సంఘాలు అందరూ పోయి టీఆర్ఎస్కే సపోర్ట్ చేసి ఇల్లు తిరిగి ప్రచారం చేసి ఈసారి గెలిపిస్తే మన తెలంగాణ వస్తుంది, మనం గెలిపించాల్సిందే, ఎంత పెద్ద మెజారిటీ గెలిపిస్తే అంత పెద్ద తెలంగాణ వస్తుంది అని చెప్పేసి నమ్మబలికారు. ఎలక్షన్స్కి వెళ్తారు. ఎన్నిసార్లు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కానీ తెలంగాణ అయితే రావట్లేదు. అప్పుడు మొత్తాన్ని మళ్ళా ఏదో కాంగ్రెస్ పార్టీ రకరకాల ఈక్వేషన్స్ నేషనల్ లెవెల్లో తెలంగాణని ప్రకటించారు. ప్రకటించిన తర్వాత Telugu Desam party out of compulsion Andhra Pradesh మీద ఫోకస్ పెట్టారు. తెలంగాణ ప్రత్యేకంగా మనం పోటీ చేస్తే ఇక్కడ తెలంగాణలో దాదాపు పదిహేను సీట్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది. తర్వాత రెండు మిత్రపక్షాలు ఒక ఏడు సీట్లలో బీజేపీ వాళ్ళు గెలిచారు. ఆ తర్వాత ఇక్కడ ఆయన గెలిచింది అరవై నాలుగు సీట్లు. ఇది ఎప్పుడు జరిగింది? అరవై అరవై నాలుగు సీట్లు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు జరిగింది? ఒక పీక్స్ ఆఫ్ మూమెంట్ కేసీఆర్, అంత మించి ఆయన పీక్స్ ఏమి ఉండదు. That was the peaks. మళ్ళా వ్యతిరేకంగా ఎవరు మాట్లాడకుండా తెలంగాణ నేనే ఛాంపియన్ అని చెప్పేసి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కూడా కాదని I am the hero nobody else అనే ఒక ఒక ఫిలాసఫీని డ్రైవ్ చేసి అన్ని ఉద్యోగ సంఘాలు, ఎన్జిఓలు, లాయర్లు, విద్యార్థులు అందరూ ఈయన కార్యకర్తల్లాగా పోయి పనిచేస్తే ఈయన గెలిచింది నూట పంతొమ్మిది స్థానాలకు కాను అరవై నాలుగు స్థానాలు, బొటాబొటి మెజారిటీ తోటి ఏదో అలా గట్టెక్కారు. అక్కడి నుంచి మొదలు పెట్టేసి ఒకసారి అధికారం వచ్చిన తర్వాత టిపికల్ దొరా నేచర్ అగైన్ తెలంగాణ మీద ఆధిపత్యం తీసుకున్నారు. ఆధిపత్యం తీసుకొని ఎవరైతే ఇన్ఫ్లుయెన్షియల్ సెక్టార్స్ ఉంటారో పాలిటీషియన్స్ కానీ, అధికారులను కానీ, లేదు సినిమా రంగం వారిని కానీ, ఎంటర్ప్రైనర్స్, ఇక్కడ వ్యాపార వర్గాలను కానీ అందరూ భయభ్రాంతులకు గురి చేశారు. తనకు వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే అనే భయం పెట్టాడు. అందుకే ఎవరూ మాట్లాడలేకపోయారు. వాళ్ళ మీద దాడులు చేస్తారని చెప్పేసి ఏబిఎన్ ఛానల్ని వన్ ఇయర్ పాటు బ్యాన్ చేసి పడేశారు. చెయ్యని తప్పుకు బ్యాన్ చేశారు. ఆఖరికి వాళ్ళు కూడా ఏదో మొత్తానికి అట్లా సెట్ చేశారు. అంటే ఈ క్రమంలో అప్రతిహాసంగా సాగిన ఈ వేవ్లోనే ఆయన ప్రవాహం సాగింది. పబ్లిక్ కూడా ఎవరు అగైన్ నెగిటివ్ చెప్పలేదు. ఎప్పుడు చెప్పకుండా సడన్ గా ఎప్పుడు ఓకే నాకు వంద సీట్లు వస్తాయి అనే ఒక నమ్మకంతో ఎలక్షన్స్కి వెళ్ళారు. ఏమైంది ఎలక్షన్స్కి వెళ్తే ఆయన ఊహించలా, కొంగరకలంలో సభ పెడితే అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. పబ్లిక్ రెసిస్ట్ చేశారు. అక్కడి నుంచి మళ్ళీ క్యాంపెయిన్కి వెళ్తే ఊర్లోకి వెళ్తే వీళ్ళ వెహికల్స్ ని ఫ్లెక్సీని కాస్త చించి పడేసి ప్రయత్నం చేశారు. నాయకులు వస్తే బిందెలతో వెళ్ళి ఇంటింటికి నల్లా ఇస్తామన్నారు, ఎక్కడ ఇచ్చారయ్యా అని క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. ఓయూలోకి వెళ్ళడానికి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, నాలుగున్నర సంవత్సరాల్లో ధైర్యం చాలు. ఎందుకంటే వెళ్తే ఇంటింటికి ఉద్యోగం ఉన్నా ఎక్కడ ఉద్యోగం ఉన్నా అని చెప్పి అడగడం మొదలుపెట్టారు. అలానే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇరవై లక్షల ఇల్లు కడతామని చెప్పారు, ఇరవై వేలు ఇల్లు కూడా కట్టలేదు. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ మొత్తాన్ని వంద సీట్లు గెలుచుకుంటే ప్రతి ఇంటికి చెప్పారు, మీ ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం, మీ ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, మీ ఇంటికి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, మీ ఇంటికి అంటే మొత్తం అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చినట్టుగానే పాపం అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు కట్టించుకొని ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించలేరు. ఆ తర్వాత కేజీ టు పీజీ ఉచిత విద్యుత్ అన్నాడు. ఏది కేజీ టు పీజీ ఉచిత విద్యుత్? పాపం నిజంగా దళితులను అయితే మాత్రం భయంకరంగా అన్యాయం చేశారు, మోసం చేశారు దళితులని, బీసీలని. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు, అదేమంటే భూమి లేదయ్యా అంటాడు. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, ముఖ్యమంత్రి లేదు. బీసీలకైతే బీసీ ఎంపవర్మెంట్ మీద ఎంత తక్కువ మాట్లాడినా అంత మంచిది. నేను గొర్రెలు ఇచ్చాను, బర్రెలు ఇచ్చాను, అందుకోసం ఆయన ఎన్నుకుంది అని చెప్పి వాళ్ళు తిరుగుబాటు చేయడం మొదలుపెట్టారు. ఇలా ప్రతి అంశంలోనే ఫెయిల్ అయిపోయారు కేసీఆర్. ఇప్పుడు చూడండి ఒకసారి, ఏ ఉద్యోగస్తులు, ఏ లాయర్లు, ఏ విద్యార్థులైతే వీళ్ళ కార్యకర్తలుగా పనిచేశారో, ఏ మహిళా లోకం అయితే వీళ్ళ నెత్తిన పెట్టుకొని పూజించారో వాళ్ళందరినీ మోసం చేశారు. మహిళలను అయితే మరి బతుకమ్మ చీరలు అని చెప్పేసి నూట యాభై రూపాయలు చీర ఇచ్చేసి వెయ్యి రూపాయలు బిల్ చేసుకొని అన్యాయంగా వాళ్ళని దోపిడీ చేశారు. ఒక రకంగా వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతీశారు. అలా ఎక్కడ పోయినా తెలంగాణ ప్రతి సెగ్మెంట్ ఇవాళ తంతాం అనే పరిస్థితికి వచ్చారు. నిజంగా ఒక తిరుగుబాటు మొదలైంది. తిరగబడ్డ తెలంగాణ ప్రజానీకం యొక్క వాణి ఇప్పుడు ఫస్ట్ టైం దొరవ చూస్తున్నాను. అందుకే ఎన్నికల్లో నాకు తెలిసి what ever కొంచెం అపోజిషన్ యొక్క లీడర్షిప్ డెఫిషియన్సీ వల్ల కానీ, వీళ్ళు కొంచెం ఎక్కడైనా సమర్థత ఉన్న లీడర్స్ వల్ల కానీ రమారమి వచ్చేది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అండి. అంటే అప్రాక్సిమేట్లీ అబౌట్ ఒక twenty five to thirty seats plus or minus three, అంత మించి వీళ్ళకి రావు. This is the conclusion. తెలంగాణలో తిరుగుబాటు మొదలైన తర్వాత, వ్యతిరేకత మొదలైన తర్వాత, ఆ వ్యతిరేకతని ఫేస్ చేయాలని తెలిసిన తర్వాత, క్లారిటీగా విషయం తెలిసిన తర్వాత కేసీఆర్ గారు అందుకే చెప్పారు, ఓడిపోతే నాకేమవుద్ది, పోయి నా ఫామ్ ఫామ్ హౌస్ పడుకుంటాను, నేను వ్యవసాయం చేసుకుంటాను అనే ఈ యొక్క వేదాంత ధోరణ మాటలు ఎందుకు వచ్చాయంటే he got to know the truth. మరి ఇవాళ ఎందుకు సాక్షి పేపర్ పెద్ద ఫోటోలు వేస్తున్నారు, జనాలు ఎక్కువ ఉన్నట్టు, నమస్తే తెలంగాణలో ఎందుకు వేస్తున్నారంటే నమస్తే తెలంగాణ వాళ్ళ పార్టీ, సాక్షి వాళ్ళ సిస్టర్ కన్సర్న్. ఇక్కడ కూడా వైసీపీ శ్రేణులందరినీ సమాయత్తం చేసి ఇక్కడ కుల విధ్వంసాలు సృష్టించి మా ఓటు వేయండి, మమ్మల్ని గెలిపించాలి అంటున్నారు. That is what he's doing. దొర టిపికల్ దొర ఎప్పుడు కూడా తెలంగాణ ఎట్టాన్ని పాలించాడు, విభజించి పాలించు, ప్రజల్ని రెచ్చగొట్టి ద్వేషాలు పెంచేస్తున్నాడు. ఈ ప్రయత్నాన్ని ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఖండించాలి. అండ్ తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణని అన్యాయం చేసింది, తెలంగాణ ప్రజానీకాన్ని అన్యాయం చేసింది. ఒక సర్ప్లస్ బడ్జెట్ ఉన్న స్టేట్ వాళ్ళ దేశంలో నంబర్ వన్ గా ఉండాల్సిన స్టేట్ కాస్త మళ్ళా పావర్టీలోకి వెళ్లే పరిస్థితి, అప్పుల బాధతో ప్రతి ఒక్కరు నెత్తి మీద రెండు లక్షల రూపాయలు అప్పు పెట్టిన దౌర్భాగ్య పరిస్థితుల్లో కేసీఆర్ తీసుకెళ్లారు. కాబట్టి మా వద్దు కేసీఆర్, క్షమాపణ చెప్పు తెలంగాణ ప్రజానీకానికి అని చెప్పిన విధంగా తెలంగాణ ప్రజానీకం తిరుగుబాటు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర సమితి ఘోరంగా విఫలమవబోతుంది. దానికి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు సాక్షిభూతంగా నిలవబోతున్నాయి.